మూడు వందల అరవై ఐదు ఒత్తులు నేను ఎట్లా వెలిగించుకుంటాను, నేను ఎట్లా చేస్తాను అనే వీడియో అండి ఇది. ఫస్ట్ అయితే వాటర్ వేసుకొని మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. పసుపు కొంచెం తీసుకోవాలండి. పసుపు వాటరు తీసుకొని మొత్తం కింద నేల మీద అంతా రాయాలి. చక్కగా మొత్తం అంటే ఇలాగా పొరలు లేకుండా ఇదంతా రాసేసుకుంటున్నాను. చక్క మొత్తం కలిసేలా కలుపుకోవాలండి మొత్తం. ఇప్పుడు దీని మీద ముగ్గేసుకోవాలి. బీ పిన్ ఉంటుంది కదండి, ముగ్గుతో వేసుకోకూడదు. బీ పిన్ పట్టించుకున్న బీ పిన్ ఉంటుంది కదా, దాన్ని పెట్టేసుకోవాలి. బీ పిన్ అయితే చక్కగా మనకు తెల్లగా కనిపిస్తుంది ముగ్గు కూడా. నేను ఎట్లా చేస్తాను అన్న వీడియో కానీ ఇట్లానే చేయాలని వీడియో అయితే ఏం కాదండి. నేను ప్రతి సంవత్సరం ఎట్లా చేసుకుంటాను ఏంటి అనేది అన్న వీడియో అంతే మాత్రం. ఎవరిష్టం వాళ్ళండి, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు. నాలుగు వైపులు కూడా గీట్లు గీసుకోవాలి ఇట్లాగా. ముగ్గులో వేసుకున్నాం కదండి, ముగ్గులో పసుపు కుంకుమ వేసుకోవాలి. కొంచెం కొంచెం పసుపు పసుపు కుంకుమ వేసుకుంటున్నాను. తమలపాకులు తీసుకోవాలి. తమలపాకులు తీసుకొని మధ్యలో పెట్టుకోవాలండి. రెండు ఆకులే ముందు పెట్టుకోవాలి గౌరీదేవిని పెట్టడానికి. చెక్క ఒక ఆకు తీసుకొని దాంట్లో పసుపు వాటర్ పోసి గౌరీదేవిని పెట్టి కలుపుకోవాలి. కొంచెం కుంకుమ పెట్టుకుంటున్నా. ఆకులు ఉంటాయి కదండి, చుట్టూ ఎన్ని ప్రమిదలు అయితే పెడతారో అన్ని చక్కగా రౌండ్గా వచ్చేలా పెట్టుకోవాలి. మా ఇంట్లో ఉండేది మేము ఆరుగురు అండి. ఆరు సెట్లు వెలిగిస్తాం మొత్తం. పిల్లలు మేము నలుగురు, అత్తయ్య మావయ్య. అత్తయ్య నేను ఇంకొక దాంట్లో చేసుకుంటాం పూజ ఎప్పుడు. ఒక ఆకులో పసుపు కలుపుకుంటున్నా. దీపాలు ఉంటాయి కదండి గుళ్ళో దీపాలే, వాటిని పెట్టడానికి మన ఇష్టం అంటే ఇంటి దగ్గర కావాలంటే తీసుకెళ్ళచ్చు, కానీ నేను ఎప్పుడు గుళ్ళో వెలిగిస్తాను. వాటిని మొత్తం పసుపు కుంకుమ పెట్టేసుకోవాలి. అత్తయ్య కూడా సాయం చేస్తుంది నాకు పక్క నుంచి.
అన్నీ మంచిగా పెట్టుకోవాలండి చక్కగా రౌండ్గా. ప్లీజ్ అండి, మన వీడియో ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న లైక్ కొట్టండి. ప్రమిదలన్నీ చుట్టూ పెట్టేసుకుంటున్నాను. ప్రమిదలు మొత్తం ఆరు సెట్లు పెట్టేసా. ఇప్పుడు ఆల్రెడీ ఇంటి దగ్గర నానబెట్టుకున్నాం కదండి ఒత్తులు, ఎప్పుడు చేసుకునేదాన్ని కానీ ఇప్పుడు చేయనిపోతున్నాం కావట్లేదు. పువ్వులతో చక్కగా గౌరీదేవి అలంకరించుకోవాలండి. ఎన్ని పూలు ఉంటే అన్ని చక్కగా పెట్టుకోవచ్చు, బాగా కనిపిస్తుంది. ఇలా చుట్టూ పెట్టుకుంటే బాగుంటుందండి చూడ్డానికి కూడా. మనం ఎంత మంచిగా చేసుకుంటే అంత ప్రశాంతంగా అనిపించింది, మనకి పూజ చేసినట్టు ఫీలింగ్ వస్తుంది. ఏదో చేసేసామంటే చేసేసాం అన్నట్టు కాదు, ప్రశాంతంగా కూర్చొని చేసుకుంటే బాగుంటుంది. తాంబూలం పెట్టేస్తున్నా గౌరీదేవికి. రూపాయి కాయిన్, సోప్ పొట్లం, జాంకాయ. ఇప్పుడు ఇవి వచ్చేసి ఇంకో తమలపాకు తీసుకొని సాయి పెసరపప్పు ఉంది కదండి, సాయి పెసరపప్పు బెల్లం పెట్టుకుంటున్నాను. అయితే ఆల్రెడీ ముందుగానే నానబెట్టుకున్నాను కదండి ఇంటి దగ్గర ఒత్తులు, ఆ ఒత్తులు పెట్టేస్తున్నా మొత్తం అందరి. మేము ఆరుగురు కదండి, మొత్తం ఆరు సెట్లు అవి. ఉసిరికాయ దీపాలు ఉంటాయి కదండి, ఉసిరికాయలు కూడా తెచ్చుకున్నా ఉసిరికాయ దీపం పెట్టడానికి. ఆ ఒత్తులను కొంచెం ఆయిల్లో నానబెట్టి ఉసిరికాయ మీద పెడుతున్నా.
ఉసిరికాయ దీపాలు ఐదు పెట్టానండి మొత్తం. ఇవి కూడా చక్కగా దాని చుట్టూ పెట్టేస్తా. కార్తీక పౌర్ణమి నేను పదకొండు సంవత్సరాల నుంచి చేస్తున్నానండి. ఇప్పుడు మా పెళ్ళి పదకొండు సంవత్సరాలు. ప్రతి సంవత్సరం చేస్తూనే ఉన్నా, ఎప్పుడు మిస్ కాల. ఈ సంవత్సరం మిస్ అయ్యిద్ది అనుకున్నా, కానీ అంతా ఆ దేవుడి దయ, ఆ దేవుడే చూసుకున్నాడు. మనం ఎంతవరకు చేయగలుగుతామో అంతవరకు చేస్తే అంతా దేవుడు చూసుకుంటాడండి. ఇట్లానే చేయాలి అట్లానే చేయాలని ఏం లేదు, ఎవరి స్తోమతకు బట్టి వాళ్ళు. మనం చేసేది ప్రశాంతంగా ఆయన మీద శ్రద్ధతో చేస్తే చాలు. కొంతమంది ఉంటారు వచ్చేదాకా హడావిడే, వెళ్ళేదాకా హడావిడే. ఇంకంత మొత్తానికి రావడం ఎందుకండి, వచ్చామని పేరే కానీ. గుడికి వచ్చినప్పుడు ప్రశాంతంగా చేసుకోవాలి పూజ. కర్పూరం ఉంటుంది కదండి, కర్పూరం పెట్టేసుకుంటున్నాను అన్నిటి మీద. గౌరీదేవికి పసుపు కుంకుమ వేస్తున్నానండి కొంచెం. అక్షంతలు కూడా వేసుకోవాలి. ఇంకా పూలు ఉన్నాయండి, పసుపు కలర్ పూలు, అవన్నీ కూడా చెక్క దాని చుట్టూ పెట్టేసుకున్నా మొత్తం. మనం ఎంత బాగా అలంకరించుకుంటే అంత బాగా అనిపిస్తుంది మనస్ఫూర్తిగా. వెలిగి చేస్తున్నాం. తర్వాత అత్తయ్యకి ఇచ్చానండి. అత్తయ్యది మావయ్యది ఇంక తను వెలిగించేసిద్ది వాళ్ళిద్దరిది. పిల్లలు ఇంకా పిల్లలు వచ్చారు కండి, వాళ్ళ చేత వెలిగిస్తా.
మా ఆయనది కూడా వెలిగించేసాను నేను. చిన్నపిల్లలు కదండి, ఇంకా వాళ్ళ చేత్తో ఎట్లా వెలిగిస్తారని చెప్పి ఇంకా దానికి వేయించాను. సాంబ్రాణి పుల్లలు మా అమ్మాయి కూడా వెలిగించేసింది. మా బుడ్డోడు నేను ఫోన్ తీసుకుంటే ఇంక వాడు వెలిగిస్తాడు ఇప్పుడు. కానీ వాళ్ళు కూడా మేము ఏదైనా చేసేటప్పుడు మా దగ్గరే ఉంటారు, మేము కూడా చేస్తామని చెప్పి నాకు అది బాగా నచ్చుద్దండి. పిల్లల దగ్గర పూజ చేసేటప్పుడు కూర్చుంటారు ప్రశాంతంగా. సాంబ్రాణి పుల్లలు అయితే వెలిగించేసుకొని తిప్పుకొని జాంకాయకి అయితే గుచ్చేసాను. ధూప్ స్టిక్ ఉండదు కదండి, ధూప్ స్టిక్ కూడా తిప్పేసాను. మనతో పాటు చక్క పిల్లలు కూడా కూర్చొని అట్లా చేస్తుంటే మంచిగా అనిపిస్తుంది. చేస్తున్నప్పుడు మమ్మీ నేను చేస్తా నేను చేస్తా అంటారు వాళ్ళు కూడా. ఉసిరికాయ దీపం కూడా వెలిగించేస్తానండి మొత్తం. నుంచి అలవాటు చేయాలి వాళ్ళకు కూడా. హారతి ఇస్తున్నానండి. హారతి ఇస్తే ఇంకా పూజ కంప్లీట్ అయినట్లే. దేవుడికైతే అద్దుతున్నాను. మేము కూడా తీసేసుకున్నాం, పిల్లలు కూడా తీసుకున్నారండి.